హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా రథసప్తమి శుభాకాంక్షలండి. నేనైతే ఉదయం లేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశానండి. నైటే అన్నీ చేసుకొని ఉదయం లేసి ఇలా ముగ్గులు అవి పెట్టుకొని ఇంకా ప్రసాదం అది చేసుకొని అయితే నేను ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశానండి. రథసప్తమి నుంచి సూర్యుడైతే మారుతారు కదండీ! వేడైతే ఎక్కువ అవుతుంది, ఎండలు బాగా ఎక్కువ అవుతాయి అన్నమాట. ఇంకా సూర్యనారాయణమూర్తి ఆశీస్సులు అయితే మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చేసుకుంటాను పరమానంద దగ్గరికి ఎలా?
నేనైతే స్టవ్ మీదే చేశానండి ప్రసాదం. అందరూ అయితే పిడకల మీద చేస్తారు బయటనే పొయ్యి పెట్టి. నేను చిన్నప్పుడైతే మా నాన్నమ్మ గారు అయితే బయటనే రోలు అది పెట్టి ముందు
ఉండు ఉండు, ఆపరా ఒక నిమిషం.
గవర్నమెంట్ టిఫిన్ చేసేస్తున్నా.
రోజే పిడకలు అవి రెడీ చేసుకొని, ముందు రోజే ప్రసాదానికి ఏటి కావాలో రెడీ చేసుకొని ఆవిడైతే బయటనే పూజ చేసేవారండి. ప్రసాదం అయితే ఇక్కడైతే మొక్క పెసలు కూడా పెడతారండి సూర్యనారాయణమూర్తికి. మొక్క పెసలు ఇసురుతారు, కొబ్బరి బొండాలు అన్నీ ఇసురుతారనమాట. మా ఊరు సైడ్ అయితే ఇలా కాకన్నా ఏంటంటే బయటన రోలు పెడతారండి. రోలు పెట్టి దానికి మంచిగా పసుపు కుంకుమలు అవి పెట్టి దానిపైనే ఈ సూర్యనారాయణమూర్తిని రెడీ చేస్తారనమాట. చేసి ఇంకా ప్రసాదం అది పిడకల మీద రెడీ చేస్తారు. మేము చిన్నప్పుడైతే మా నాన్నమ్మ అయితే అలాగే చేసేవారండి. ఆవిడ రోలు చుట్టూ తిరిగి ఆ పళ్ళు అలాంటివన్నీ ఇసిరేవారు అనమాట, కొబ్బరి బొండాలు అవి. మేము చిన్నపిల్లలప్పుడైతే ఆవిడ ఇసురుతుంటే మేము పట్టుకుండేవారు అనమాట.
వస్తుంది ఇంకా రాధాకృష్ణ హరి ఓం.
చాలామంది అండి అలా ఊర్లోని చాలామంది చేసేవారు. అవన్నీ గుర్తొచ్చాయి అన్నమాట నాకు. ఇంకా అలా ఊర్లంటైతే అలా చేస్తారండి. ప్రస్తుతానికైతే ఇక్కడ మన చిన్నగా బాల్కనీలోనే ఇంకా ఇలా పీట పెట్టి పూజ అయితే చేసుకుంటాం. ఇంకా అక్కడైతే అలా కాదండి, ఊరందరూ అలా సూర్యనారాయణమూర్తికి బయటనే ఇసురుతారనమాట. మొక్క పెసలు, చెరుకు ముక్కలు, రేగుబళ్ళు ఇలా పిడకల మీదే ప్రసాదం అది చేసి సూర్యుడికైతే ఇలా అందరినీ పిలిచి అలా ఇసురుతారనమాట. మేమైతే పట్టుకుండేవారిమి. అవన్నీ నాకైతే గుర్తొచ్చాయండి ఇలా ఈ సందర్భంగా. అయితే స్టవ్ మీదే చేశానండి ప్రసాదం. చేసి ఇలా బాల్కనీలోనే చేశానన్నమాట పూజ. ఇంట్లో పూజ బాల్కనీలో ఇలా సూర్యనారాయణమూర్తికి అయితే బయటనే పూజ చేసుకున్నానండి. మీ అందరూ ఎలా చేశారనేది కామెంట్ చేయండి. ఇదంతా పూజ అంతా అయిపోయిన తర్వాత మాకు ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో సూర్యనారాయణమూర్తి గుడి ఉందండి. గుడికైతే వెళ్ళానన్నమాట. నేను వెళ్ళేసరికి పదిన్నర పదకొండు అయ్యేసరికి ఇంక చూడండి లైను ఎంత జనం అంటే అసలు ఆ రోడ్డుకి అంత రోడ్డు వరకు జనం ఉన్నారనమాట. అంత జనం ఉన్నారు, ఖాళీ లేదండి. ఇంకా అక్కడికైతే అక్కడైతే ప్రసాదం చేస్తారండి. దాని గురించి అయితే అందరూ బెల్లం, పాలు, బియ్యం పట్టుకుని అయితే వెళ్ళాలన్నమాట. మనం పట్టుకెళ్ళేవన్నీ అక్కడ తీసుకుంటారండి. ఇంకా తీసుకొని ప్రసాదానికి అయితే మనం పట్టుకెళ్ళినవన్నీ వాడుతారు. ఇంకా ఎంతమంది అయితే పట్టుకెళ్తారో అవన్నీ అలా తీసుకొని ఇంకా ప్రసాదం అయితే చేస్తారండి. ఇంకా చేసిన తర్వాత అదే భక్తులకి పంచుతారనమాట. ఇంక ఇప్పుడైతే గుడిలోకి వచ్చామండి. ఇప్పుడైతే దేవుడిని అయితే దర్శనం చేసుకుందాం. అందరూ కూడా చూడండి.
వంద రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకి సూర్యనారాయణమూర్తి ఆయ- రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులుగా సూర్యనారాయణమూర్తి ఆయుర ఆరోగ్యం ప్రసాదించాలని కోరుకుంటున్నాం. సింహాద్రి అప్పటి గారు కృష్ణవేణి దంపతులు, వెంకటరెడ్డి నరసింహమూర్తి గారు గోవిందమ్మ దంపతులు నూట ఒక్క రూపాయి విరాళంగా ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులుగా సూర్యనారాయణమూర్తి ఆయుర ఆరోగ్యం ప్రసాదించాలని కోరుకుంటున్నాం. ఆయుర ఆరోగ్యం ప్రసాదించాలని కోరుకుంటున్నాం. నాలుగు నితిన్ గారు మరియు వారి కుటుంబ సభ్యులు ఎన్ఈడి కొత్తరోడ్డు వాస్తవ్యులు వంద రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులుగా సూర్యనారాయణమూర్తి ఆయుర ఆరోగ్యం ప్రసాదించాలని కోరుకుంటున్నాం. గోపాలపట్నం సుప్రీం శెట్టి గారు గోవిందమ్మ గారు ఐదు వందల
కావున గమనించి చక్కగా స్వామివారి యొక్క అభిషేక కార్యక్రమంలో శివరాత్రి పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. కావున భక్తులందరూ మేము తర్వాత నాలుగు గంటల నుంచి ఉంటున్నాము. కావున దేవాలయం కట్టేస్తున్నాము.
ఫ్రెండ్స్, ఇదండి రథసప్తమి సందర్భంగా నేనైతే షూట్ చేసిన సూర్యనారాయణమూర్తి గుడి ఇదంతా. సూర్యదేవుడు ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మరొకసారి మీ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. నేనైతే ఇలా చేసుకున్నానండి. మీరు ఎలా చేశారనేది కామెంట్ చేయండి. మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Bye friends, bye bye.
కావున గమనించి చక్కగా.